Hello guys, welcome to my channel. ఇది నేను క్రియేట్ చేసుకున్న న్యూ ఛానల్. సో ఈ ట్రిప్లో ఏంటంటే నేను కేరళ మొత్తం కవర్ చేద్దామని, ఎక్స్ప్లోర్ చేద్దామని చూస్తున్నాను. So today we are heading to Bengaluru. Bengaluru వరకు వెళ్ళి అక్కడ స్టే చేసి నెక్స్ట్ రూట్ మ్యాప్ అనేది చూసుకొని దాన్ని బట్టి ప్లాన్ చేసుకోవాలి. నేనైతే ఏం ప్లాన్ చేసుకోలేదు, సో బ్లైండ్గా వెళ్ళిపోతున్నాను. ఇంకా ఈ జర్నీలో మనకి కనిపించే ఇంట్రెస్టింగ్ వ్యూస్ ఏమన్నా ఉంటే నేను మీకు చూపిస్తూ ఉంటాను. ఇక స్టార్ట్ చేద్దామా? వీడి పేరు లియోనైడర్. వీటితోనే నేను ఈరోజు ఈ కేరళ ట్రిప్ మొత్తం కవర్ చేయాలి. సో ఇక నేను స్టార్ట్ అయ్యాను. నేను వచ్చేసి జేఎన్టీలో ఉంటాను. సో జేఎన్టీ నుంచి నేను ఇక బెంగళూరుకి అయితే స్టార్ట్ అయ్యాను. ఇది అందరికీ తెలిసిందే కదా, సైబర్ టవర్స్. మనం వెళ్ళే కొద్దీ కొన్ని కొన్ని మంచి ప్లేసెస్ ఉంటాయి, అవన్నీ నేను మీకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తూ ఉంటాను. సో కొంచెం కొత్త కాబట్టి నాకు ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కావట్లేదు, కొంచెం నర్వస్గానే ఉంది. సో కొంచెం అలవాటు పడే వరకు అడ్జస్ట్ అవ్వండి. ఇంకా హైటెక్ సిటీలోనే ఉన్నాము, వెళ్ళాల్సిన దూరం ఏమో చాలా ఉంది. సో వెళ్దాం స్లోగా. ఈ జర్నీలో మనకి కొన్ని ఇంట్రెస్టింగ్ వ్యూస్ కూడా కనిపిస్తూ ఉంటాయి, అంటే లొకేషన్లు కానీ ఇలాంటివి ఏమైనా. ఇక్కడ ఏంటంటే బెంగళూరు వెళ్ళడానికి మనకు ఒకటే రూట్ ఉంది. సో మెహదీపట్నం వెళ్ళి మెహదీపట్నం నుంచి ఆరంగర్ క్రాస్ రోడ్స్ ఉంటుంది. అక్కడ నుంచి మనం బెంగళూరు హైవే తీసుకొని స్ట్రైట్గా వెళ్ళిపోవడమే. ఇదిగో ఇదే ఆరంగర్. ఇక్కడ నుంచి నేను బెంగళూరు వెళ్ళే హైవే తీసుకున్నాను. సో ఇక్కడ నుంచి ఇక మనం డైరెక్ట్ స్ట్రైట్గా వెళ్ళిపోవడమే, ఎక్కడ ఆగాల్సిన పని లేదు.
చూసారు కదా శంషాబాద్ ఎయిర్పోర్ట్కి షాద్ నగర్కి రూటు. బట్ రోడ్స్ అయితే చాలా బాగుంటాయి మనం వెళ్ళడానికి. ఆల్మోస్ట్ చాలా వరకు అందరూ ఎక్స్పీరియన్స్ చేసి ఉంటారు Hyderabad to Bengaluru route. So నేను చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. అయితే నాకు ఫస్ట్ ఒక పాండ్ లాగా కనిపించింది. అండ్ ఇక రూట్స్ చూసుకుంటే చాలా చాలా బాగున్నాయి. రోడ్స్ అయితే నన్ను ఏం డిసప్పాయింట్ చేయలేదు. ఇక్కడ నుంచి రోడ్స్కి అటు ఇటు చెట్లు ఉన్నాయి. చెట్లు ఇలా పెట్టుకోవడం చాలా బెటర్ అనమాట. ఎందుకంటే రోడ్స్ మీద హెవీగా వెళ్ళే వాళ్ళకి, చాలామంది వెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకి కొంచెం కూల్గా ఉంటుంది. అండ్ డివైడర్ దగ్గర కూడా ట్రీస్ అనేవి, ప్లాంట్స్ అనేవి ఉండాలి. ఎందుకంటే నైట్ టైంలో జర్నీ రిస్క్ అవుతుంది. చూస్తున్నారు కదా, బెంగళూరు ఇంకా 5-12 కిలోమీటర్స్ ఉంది. కొట్టేద్దాం ఎంతలోకి అనుకున్నంత ఈజీ కదంటారా. మంచి మంచి లొకేషన్లు చూసుకుంటూ వెళ్తూ ఉంటే మనకి కొంచెం రిలాక్స్డ్గా ఉంటుంది. జర్నీ చేస్తున్నామనే థాట్ అనేది మైండ్లో రాకుండా ఉండటం కోసం మధ్య మధ్యలో బండికి కూడా బ్రేక్ ఇవ్వండి. కంటిన్యూస్గా కొడతా ఉంటే అది కూడా కొట్టలేదు. మనదైతే కొట్టేస్తుంది, 2000 కిలోమీటర్స్ అయినా ఆపకుండా వెళ్ళిపోవచ్చు. అలానే దాన్ని ప్రెజర్ పెట్టకూడదు కదా. సో బండికి రెస్ట్ ఇవ్వాలి, మనము రెస్ట్ తీసుకోవాలి. ప్రికాషన్స్ అయితే చాలానే తీసుకోవాలి వెళ్ళే వాళ్ళు ఉంటే ఎవరైనా సరే. మంచిగా ప్లాన్ చేసుకోండి. ఏది మిస్ అయినా కానీ మనకి మిడిల్ ఆఫ్ the road ఎవరు వచ్చి హెల్ప్ చేయరు ఆల్మోస్ట్. అది ఒక బైకర్స్ అయితేనే మనకి హెల్ప్ చేస్తూ ఉంటారు. నాకైతే రూట్ బాగా నచ్చింది. ఈ మధ్య మధ్యలో ఈ వర్షాలు పడినాయి కదా మనకి, సో ఇలా పాండ్ లాగా వాటర్ స్టోర్ అయి ఉన్నాయి. జస్ట్ అవి కూడా చూడడానికి కొంచెం బాగానే ఉన్నాయి.
ఏం ఎండలు రా బాబు, ఇంకా సమ్మర్ రానే లేదు, అప్పుడే ఎండలు మాత్రం చంపేస్తున్నాయి మనుషులు. యా, దానికి తగ్గ ప్రికాషన్స్ కూడా మీరు తీసుకుని వెళ్ళండి. సన్ స్క్రీన్ లోషను, డిహైడ్రేట్ అవ్వకుండా వాటర్ బాటిల్ క్యారీ చేయండి. వాటర్ అయితే మస్ట్ అండ్ షుడ్గా డ్రింక్ చేస్తూ ఉండండి. అండ్ మీరు ఒక ట్రిప్ స్టార్ట్ అయ్యే ముందు బండినైతే బండి కండిషన్లో ఉందో లేదో చూసుకోండి, అదైతే మెయిన్ థింగ్. వెళ్ళిపోయి ఒకసారి సర్వీసింగ్ ఇచ్చేసి మొత్తం చెక్ చేసుకుని తర్వాత ట్రిప్ అనేది స్టార్ట్ అవ్వండి. ఇదైతే నేను కన్ఫామ్గా చెప్పగలను. ఏంటంటే వెళ్ళే కొద్దీ మనకి సీనరీస్ కూడా ఏం కనిపించడం లేదు. Hyderabad to బెంగళూరు హైవే మీద మనకేం కనిపించవు అబ్బా, చాలా వరకు చాలా చాలా తక్కువ. నెక్స్ట్ రేపు వచ్చే వీడియోస్ నుంచి మనకి లొకేషన్లు కానీ సీనరీస్ కానీ చాలా వరకు చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదైతే నేను ఏదో మనం జర్నీ చేస్తున్నాం తీయాలి కాబట్టి తీస్తున్నాను, కానీ అక్కడక్కడ కొన్ని లొకేషన్స్ అయితే బాగానే ఉన్నాయి. ఇవైతే ఓన్లీ జస్ట్ శాంపిల్ మాత్రమే. చూడండి, ఇలా బైక్స్ మీద రైడింగ్ చేస్తూ ఉంటే ఆ ఫీలింగ్ అనేది బైక్ రైడ్ చేసే వాళ్ళకి, రైడర్స్కి మాత్రమే అర్థమవుతుంది. బట్ ఏదైనా దేనికైనా వెళ్ళాలి అనుకుంటే నేనైతే ఫస్ట్ ప్రిఫర్ చేసేది బైక్ మీదనే. ఎందుకంటే బైక్ మీద వెళ్ళేటప్పుడు మనకి ఆ ఫీలింగ్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. ఈ కార్లో బస్సుల్లో వెళ్ళేదానికంటే బైక్స్ మీద బైక్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తే ఆ ఫీలింగ్ అనేది వేరే లెవెల్, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. యా, ఆల్మోస్ట్ అందరూ బైకర్స్ అందరూ ఎందుకంటే బైక్ మీద ట్రావెల్ చేసేది ఆ ఫీల్ కోసమే. ఇక్కడ మనకైతే ఒక టోల్ గేట్ అయితే వచ్చింది మన జర్నీలో ఫస్ట్ టోల్ గేట్ అనమాట. బట్ మనల్ని ఎవడు ఆపుతాడు, మన ఓన్లీ బైకే కదా. సో మనం టోల్ కట్టాల్సిన పని లేదు, యాజ్ యూజువల్ వెళ్ళిపోవడము. బైక్స్ కానీ ఆటోస్ కానీ టోల్ ఉండదు, తెలిసిందే కదా. ఇక్కడ టోల్ గేట్స్ దగ్గర ఏ షాప్స్ కూడా ఏం కనిపించడం లేదు.
ఏమైనా ఆస్వాదిద్దామన్నా కూడా ఈ సన్లైట్కి హీట్కి తట్టుకోలేకపోతున్నాం. చాలా చాలా ఇరిటేట్ చేస్తూ ఉంటుంది. అదొకటే మైనస్. రిమైనింగ్ మొత్తం జర్నీ చాలా బాగుంటుంది. ఇది మసీదు బ్యాక్ సైడ్ ఒక పాండ్ లాగా ఉంది. బట్ అది అంత మంచిగా ఏం అనిపించలేదు నాకు, అందుకే తీయలేదు. ఇది ఇలాంటివి నాకు ఇప్పటికీ ఒక 3-4 కనిపించాయి ఇలాంటి పాండ్స్. బట్ అంత ఇంట్రెస్టింగ్గా ఏమనిపించలేదు. యా, సో ఇక నేను వెళ్తూ వెళ్తూ ఉంటే ఇది ఒకటి కనిపించింది. ఇది కొంచెం ఇంట్రెస్టింగ్గా అనిపించింది నేను చూసిన వాటన్నిటిలో. సో బండి ఆపేసి ఇదైతే వీడియో షూట్ చేశాను. అయితే పైన ఒక వాటర్ ఫాల్లా పెట్టాడు, కానీ వాటర్ అయితే ఎక్కువ లేవు. ఇక్కడ వెళ్ళడానికి కూడా ఒక రూట్ ఉన్నట్టుంది, బట్ మనకి వెళ్ళటానికైతే పాసిబిలిటీ లేదు. ఒక 2 కెనాల్స్ కూడా పెట్టారు, ఎందుకో మరి మనకు తెలియదు. ఇది ఒకటి కొంచెం ఇంట్రెస్టింగ్ అనిపించింది నాకు కనిపించిన వాటిలో. అండ్ అందుకే ఇక్కడ ఆగి నేను కొంచెం పీస్ఫుల్గా ఉంటుందని ఆగి, బైక్ కూడా రెస్ట్ ఇవ్వాలి కదా, సో అందుకని కొంచెం టైం ఇక్కడ స్పెండ్ చేశాను. అక్కడ టెంపుల్ ఉంది, దాని బ్యాక్ సైడ్ ఒక 3 హిల్స్ అయితే ఉన్నాయి, అందుకే ఆగాను ఇక్కడ. ఆ మిడిల్లో ఒక వాల్ కూడా, వెల్ కూడా ఉంది. సో ఏంటో నాకు ఇంకా అర్థం కాలేదు, కానీ బాగుంది చూడడానికి. చలో మళ్ళీ స్టార్ట్ అవుదాం. ఎక్కువ టైం ఇక్కడే ఉంటే మనకి టైం సరిపోదు. డ్రైవ్ చేస్తూ ఉండడమే, వేరే పని అయితే ఉండదు మనకి. Second toll plaza.
ఈ టోల్ ప్లాజా దగ్గర కూడా మీరు ముందే చూసుకోండి, ఎందుకంటే ఇక్కడ కొన్ని కొన్ని బారిగేట్స్ కానీ మొత్తం పెడుతూ ఉంటాడు. సో మనం చూసుకోవాలి ఎక్కడి నుంచి ఎక్కడ పెడుతున్నాడు ఏంటి అనేది. సమ్టైమ్స్ నేను మిడిల్ వాటికి వెళ్ళిపోయి తర్వాత నుంచి బ్యాక్ వెళ్ళాల్సి వచ్చింది. సో ఇక్కడ ఇంకో లొకేషన్ ఏంటంటే నాకు బాగా అనిపించింది, ఇదిగో ఆ కొండలు చూడడానికి బాగా అనిపించాయి. అండ్ ఇక్కడ ఒక పవర్ స్టేషన్ ఒకటి ఉంది. ఎక్కువైతే ఏం లేవు అబ్బా, రేపటి వీడియోలు అయితే వస్తాయి. బట్ నేను ఇంకా ఎక్కువ వీడియోస్ లేవు, ఎక్కువ ఇంట్రెస్టింగ్ పాయింట్స్ ఏం లేవు కాబట్టి సో నేను ఇంకా స్కిప్ చేసి డైరెక్ట్ బెంగళూరు కొట్టేద్దామని చూస్తున్నాను. ఈ రోజుకి అక్కడ స్టే చేసి రేపు ప్లాన్ చేస్తాను. ఇది చూడండి, ఇది నాకు ఒకటి బాగా అనిపించింది. మిడిల్లో ఒక ఐలాండ్ లాగా, అండ్ వాటర్ కూడా ఫుల్గానే ఉంది, చూడటానికి చాలా బాగుంది. ఓకే గైస్, నేను నెక్స్ట్ వీడియోలో మీకు కనెక్ట్ అవుతాను. ఎందుకంటే ఇంకా దీని తర్వాత నేను వీడియో స్టాప్ చేసి డైరెక్ట్ బెంగళూరు వెళ్ళిపోతాను. టుడే వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేద్దాము. రేపటి నుంచి మీకు మంచి వీడియోస్ అయితే వస్తాయి. That's it for today guys. Stay wild and stay safe. Jai Hind.